మంత్రి కొండా సురేఖ తప్పేం లేదని jagga reddy అన్నారు. కేటీఆర్ సోషల్ మీడియా తప్పుగా ట్రోల్ చేసిందని మండిపడ్డారు. పదేళ్లు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ పెద్దరికంగా వ్యవహారం ఉండాల్సిందని సూచించారు. సోషల్ మీడియాని కంట్రోల్ చేయకపోవడం కేటీఆర్ తప్పన్నారు. పుండు మీద కారం చల్లినట్టు కేటీఆర్ చేశారన్నారు. అసలే కొండా సురేఖ ఫైర్ బ్రాండ్ అని అన్నారు. ముట్టుకోకుంటే ఏం అనరని తెలిసి కూడా ఎందుకు ఆమె జోలికి పోయారని కేటీఆర్ పై నిప్పులు చెరిగారు. బీఆర్ఎస్ వాళ్ళు ఎలాంటి సంస్కృతి తెస్తున్నారని ప్రశ్నించారు. పదేళ్లు రాజభోగాలు అనుభవించారు కదా, ఇంకో పదేళ్ల పాటు ఓపిక పట్టు కేటీఆర్ అని సూచించారు. పరిపూర్ణత చెందిన నాయకుడిగా గుర్తింపు తెచ్చుకోవాలని వ్యాఖ్యానించారు. రాజకీయ పరిపూర్ణత లేని నాయకుడిగా ఉన్నందుకు
మీ టిఆర్ఎస్ సోషల్ మీడియా మీరు కొండా సురేఖ గారిని మర్యాదపూర్వకంగా ఓ ఎంపీగా అతను మర్యాద చేసిండు. దాన్ని సోషల్ మీడియా రాంగ్ తీసుకుపోయి మీ యొక్క సోషల్ మీడియా పనిచేస్తుంది. కేటీఆర్ ఒక రాజకీయ నాయకుడుగా పదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారి కొడుకు ఆచితూచి అడుగులేసి టీఆర్ఎస్కు సంబంధించిన సోషల్ మీడియాని మార్చాల్సిన అవసరం, బాధ్యత పెద్దరికంగా ఆయన చేసేది ఉంటే, ఇప్పుడు దాన్ని నువ్వు ఆ మీ సోషల్ మీడియాని మీరు కంట్రోల్ చేయకుండా, అసలుకే కొండా సురేఖ మినిస్టర్ గారు ఆమె ఆవేదనలో ఉంది, బాధలో ఉంది, దుఃఖంలో ఉంది. నువ్వు మళ్ళా పుండు మీద కారం చల్లడి చేసినావు నువ్వు మళ్ళా. అసలుకే ఆమె ఫైరు, ముట్టుకోకపోతే ఎవరిని ఏమనదు, ఆమె దగ్గరికి పోతే ఆమె ఊకోదు. నువ్వెందుకు గెలిచినావు నాయనా కేటీఆర్ గారు, గీ ఆలోచన కూడా చేసుకోలేవా నువ్వు? మీ టీఆర్ఎస్ సోషల్ మీడియా మీరు కొండా సురేఖ గారిని మర్యాదపూర్వకంగా ఓ ఎంపీగా అతను మర్యాద చేసిండు. దాన్ని సోషల్ మీడియా రాంగ్ తీసుకుపోయి మీ యొక్క సోషల్.